నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని మహాలక్ష్మి ఫంక్షన్ హాల్లో పోలీసు అమరవీరుల వారోత్సవాల సందర్భంగా నంద్యాల జిల్లా ఎస్పీ సునీల్ శరణ్ ఆదేశాల మేరకు DSP Pramod ఆధ్వర్యంలో స్టేట్ రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో మెగా రక్తదాన శిబిరం ఘనంగా నిర్వహించబడింది. ఈ శిబిరంలో ఆళ్లగడ్డ సబ్ డివిజన్ పరిధిలోని పోలీసు అధికారులు, సిబ్బంది, యువత, వివిధ కళాశాలల విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు. మానవతా విలువలకు ప్రతీకగా నిలిచిన ఈ కార్యక్రమంలో DSP Pramod స్వయంగా పాల్గొని రక్తదానం చేసిన వారిని అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని దానాల్లో రక్తదానం అత్యున్నతమైందని, ప్రాణాలు రక్షించే రక్తదానం ద్వారా ప్రతి ఒక్కరూ ప్రాణదాతలుగా నిలవాలి. రక్తదానం ఒక గొప్ప సేవ. సమాజం కోసం పోలీస్ శాఖ ఎల్లప్పుడూ ముందుంటుంది. అలాగే పోలీస్ అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ పోలీస్ శాఖ సమాజంలో చేసే సేవలను గుర్తించాల్సిన అవసరం ఉందని తెలిపారు. రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీసు అధికారులు, రెడ్ క్రాస్ సభ్యులు, స్థానిక నాయకులు మరియు యువత ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం మానవతా విలువలకు అద్భుతమైన ఉదాహరణగా నిలిచింది.
అందరికీ నమస్కారం. పోలీస్ కొమమరేషన్ వీక్ని పురస్కరించుకుని ఈరోజు మన ఆళ్లగడ్డలో police department red cross society తోటి కలిసి ఒక మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మన ఆళ్లగడ్డ సబ్ డివిజన్ పోలీసులు, అలాగే ఆళ్లగడ్డ ప్రజలు ఎవరైతే ఈరోజు రక్తదానం చేస్తున్నారో వాళ్ళందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే రక్తదానం అన్నిటికన్నా చాలా గొప్పదానం అని చెప్తూ ఉంటారు. ఈరోజు ఇక్కడ మనం ఇచ్చే బ్లడ్ ఏదైతే ఉందో ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాళ్ళకి ఉపయోగపడి వాళ్ళ లైఫ్ అనేది సేవ్ చేస్తుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇటువంటి గొప్ప సంకల్పంతో అందరూ బ్లడ్ ఇవ్వాలని కోరుకుంటున్నాము.
భగవంతుడు మనకి జన్మనివ్వచ్చు, కానీ రక్తదానం చేసే వాళ్ళు వాళ్ళకి పునర్జన్మనిచ్చి ఒక ప్రాణం పోసి ఆ కుటుంబానికి అండగా నిలబెట్టిన వ్యక్తులు అవుతారు. సో దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు ఆళ్లగడ్డలో సపోర్ట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.